Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో చపాతీ ఇంకా జొన్న రొట్టెకి బెస్ట్ కాంబినేషన్ అయిన పచ్చి కొబ్బరి గోకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గోకరకాయలో పచ్చి కొబ్బరి ఇంకా పచ్చిమిర్చి పేస్టును వేసి ప్రిపేర్ చేసే ఈ కర్రీ వెజ్ కర్రీస్లో రోటీస్ ఇంకా సాంబార్ రైస్కి బెస్ట్ సైడ్ డిష్ అని చెప్పుకోవచ్చండి. సింపుల్గా ప్రిపేర్ చేసే హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ గోరుచిక్కుడు పచ్చి కొబ్బరి కూరను నాకైతే జొన్న రొట్టెతో తినడం చాలా ఇష్టం అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ ప్రిపరేషన్ చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మరి ఇక ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు జీలకర్రను వేసి ఆవాలు చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోగా పచ్చిమిర్చిలో ఉప్పును వేసి మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక సాల్ట్ వేసి ప్రిపేర్ చేసిన పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్టును ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇలా ఆయిల్లో వేసి ఉడికిస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి పేస్టు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక కడిగి కట్ చేసిన గోకరకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. మా వైపు గోరుచిక్కుడుని గోకరకాయ లేదంటే చౌడకాయ అంటారండి. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. గోకరకాయ ముక్కల్ని వేసి అంతా బాగా కలిసేలా కలిపాక దీనిపైన మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 3 to 4 minutes పాటు ఉడికించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గోకరకాయ ముక్కలు మగ్గేలోగా పచ్చి కొబ్బరి ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ముక్క మెత్తబడి కూర బాగా మగ్గాక మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి పొడిని వేసి ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, కొత్తిమీర తరుగును వేసి కలుపుకోవాలి. పచ్చి కొబ్బరిని వేశాక స్టవ్ని సిమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి.
మసాలా ఫ్లేవర్ నచ్చేవారు కావాలంటే దీంట్లో గరం మసాలా పొడిని కూడా వేసి కలుపుకోవచ్చండి. కూర ఇలా పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసే ఈ కర్రీని రోటీతో ఇంకా చపాతీతో సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా సాంబార్ రైస్తో సైడ్ డిష్గా తిన్నా చాలా చాలా బాగుంటుంది. కారం కొంచెం తక్కువగా వేసి ప్రిపేర్ చేస్తే ఉట్టి కర్రీనే అలా స్పూన్తో తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి ఈ కర్రీతో ఏ కాంబినేషన్ మీకు నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.